కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు బీజేపీ ప్రజలకి ఏం చేసింది అని సభలో మాట్లాడుతున్నారు. అదేవిధంగా మేము పామిడి బీజేపీ మండల శాఖ ద్వారా కాంగ్రెస్ దేశానికి ఏమి ఇచ్చి చేసింది అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. చెప్పు.
భారతదేశానికి కాంగ్రెస్ దేశానికి ఏమిచ్చింది అనేది మేము మీకందరికీ తెలియజేస్తున్నాం. నెహ్రూ నేత విభజన చేశారు. ఇందిరాగాంధీ గారు అత్యవసర ఎమర్జెన్సీని విధించారు. రాజీవ్ గాంధీ సిక్కులతో అల్లర్లు ప్రేరేపించారు. సోనియా గాంధీ స్కాములు చేశారు. రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని హేళన చేశారు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నేర్పించిన విద్య. భారతదేశానికి చేసింది సేవ కాదు, వారి యొక్క కుటుంబ పాలన మాత్రమే చేసుకొని వాళ్ళ ఉనికిని కాపాడుకున్నారు. అంతేగాని దేశ ఉనికిని కాపాడటంలో విఫలమైనారు. కాబట్టే ఈరోజు బీజేపీ 11 సంవత్సరాలు ఏకధాటిగా జరుగుతున్నందున ఖర్గే గారికి ముఖ్యంగా మా పామిడి మండల శాఖ నుంచి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాం.
వివరణ. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కుటుంబ వ్యవస్థకు సంబంధించిన వారే ప్రధానమంత్రులు అయ్యారు, కానీ బీజేపీలో కుటుంబ వ్యవస్థ అనేది ఉండదు. ఎందుకంటే ఒక సంఘటితనం కోసం మాత్రమే బీజేపీ పార్టీ పనిచేస్తుంది, కుటుంబానికి పనిచేయదు అనేది కూడా మీరు తెలుసుకోవాలా. మీరు జాతీయ కార్యదర్శిగా ఉన్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి బానిసగా ఉన్నారు. అది మీరు గుర్తించుకొని బీజేపీ నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు అనేది తర్వాత సభలో మాట్లాడుదురు.